Hi friends, welcome back to our channel. బాలు కోటీశ్వరుడు అయ్యాడని విషయం చెప్పిన సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు కోటీశ్వరుడయ్యాడని సుశీలమ్మ చెప్పడం ఏంటి? బాలు ఏం చేస్తే కోటీశ్వరుడయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ప్రభావతి మారి బాలుని కొడుకుగా అంగీకరించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు శృతిని ఇంటికి తీసుకొచ్చేసరికి అంతా చాలా సంతోషపడతారు. శృతితో పాటు రవి ఇంటికి రావడంతో రవిని చూసి ప్రభావతి చిన్నపిల్లలా ఏడ్చేస్తుంది. ఇన్ని రోజులు ఏమైపోయావరా, ఈ తల్లి ఏమైపోయిందనుకున్నావు? ఏ అమ్మ శృతి, ఏదో చిన్న గొడవ జరిగింది, ఆ మాత్రం దానికే మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతావా? నీకు ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నా, ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉండొచ్చు, కానీ ఈ ఇల్లు మాత్రం ఎప్పుడూ సంతోషంగా ఉండదు అని చెప్పి మాట్లాడేసరికి మీనా అంటూ వెళ్ళి మీనాని హత్తుకుంటుంది. ఏ శృతి, ఇన్ని రోజులు నేను గుర్తు రాలేదా అనగానే, నువ్వు బాలు చెప్పిన మాటలు బట్టే నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. అందుకే మీ మాట విన్న తర్వాత ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకూడదని బయలుదేరి వచ్చేసాను. మనందరం సెలబ్రేట్ చేసుకుందాం, ఇప్పటి నుంచి ఒక న్యూ లైఫ్ని స్టార్ట్ చేద్దామంటూ హ్యాపీ ఫ్యామిలీ అని ఒక కేకును తీసుకొచ్చి భార్యాభర్త ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకోవాలని నాలుగు జంటలు కూడా కేక్ కట్ చేసుకుని ఒకరికొకరు తినిపించుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. అప్పుడే సంజు అయితే మౌనికాన్ని తీసుకొస్తాడు. ఎందుకంటే శృతి ఇటు రవి ఇంట్లోంచి వెళ్ళిపోయారు కదా, ఇంట్లో బోసుగా ఉంటుంది, బాధపడుతూ ఉంటారు అన్న ఉద్దేశంతో ఆ బాధను చూసి నవ్వుకోవాలి అని సంజు కాస్త మౌనికాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చేసరికి ఇంకా వీళ్ళంతా కేక్ కటింగ్ చేసి సెలబ్రేట్ చేసుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రెండల్లుడు గారు, మీరు కూడా కేక్ కటింగ్ చేసి అమ్మాయి నోట తినిపించండి అని చెప్పనగానే ఇంకా కేకుని చాలా చెత్త చెత్తగా కట్ చేస్తాడు. బావా, ఎప్పటికీ నా కుటుంబం నుంచి ఎవరిని దూరం చేయలేవు, మారుస్తా, నిన్ను కూడా మారుస్తా, ఏదో ఒక రోజు నువ్వు కూడా మారతావు అని చెప్పి ఇంకా బాలు కాస్త అనేసరికి రా మౌనిక అంటూ మౌనికాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వదిలేసేయండి, మనమంతా హ్యాపీగా ఉందాం అని చెప్పి పాటలు పెట్టుకుని ఇంకా నాలుగు జంటలు చాలా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు ఫుడ్ కూడా ఏమీ వండొద్దు మీనా, బయట నుంచే ఆర్డర్ పెట్టేసుకుందామని అంతా చాలా సంతోషంగా ఉండగా సుశీలమ్మ కాస్త ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని బాలు కాస్త ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఒరే బాలు అని చెప్పాను కానీ చెప్పు షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి ఎక్కడున్నావురా అని చెప్పనేసరికి నేనెక్కడుంటాను, ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పాను కానీ అవునా, మీ నాన్నకు చెప్పు రేపు నేను బయలుదేరి వస్తున్నానని అని చెప్పాను. కానీ ఇంత అర్జెంటుగా ఏంటి షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి ఒక శుభవార్తను తీసుకొస్తున్నాను రా అని చెప్పాను. కానీ ఏంటి శుభవార్త అంటుంది ఈవిడ, కొంపదీసి ఆస్తి గనక పే ఎవరి పేరు మీద వాళ్ళకి రాసేస్తుందా, లేక పెద్ద కొడుకైన మనోజ్ పేరు మీద రాసేస్తుందా? ఏదో ఒకటి శుభవార్తే అందంటే అది నాకు సంబంధించిందా బాలు వాళ్ళకి సంబంధించిందా అనుకుంటూ ప్రభావతి కాస్త ఉంటుంది. సరే తొంద వచ్చేటప్పుడు ఫోన్ చేయనగానే మరుసటి రోజు ఉదయాన్నే సుశీలమ్మ ఫోన్ చేసేసరికి ఆ బస్ స్టాండ్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏంట్రా ఏంటి షీలా డార్లింగ్ శుభవార్త అన్నావు అనగానే అది ఎక్కడ చెప్పనురా, ఇంటికి వెళ్ళాక నీ భార్య ముందు, మీ ముఖ్యంగా మీ అమ్మ ముందు చెప్పాలరా. మీ అమ్మ ముందు చెప్తే మీ అమ్మ మొహంలో ఎక్స్ప్రెషన్ చూడాలని ఉంది అని చెప్పాను. కానీ ఏంటి షీలా డార్లింగ్ ఏంటి విషయం అని చెప్పాను. కానీ వెళ్ళాక చెప్తానులేరా పద అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తారు. అమ్మ బాగున్నావా అనగానే బాగున్నానురా సత్యం, అప్పటి నుంచి ఇప్పటి వరకు రానే లేదు, వీలు చూసుకుని అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండరా, ఇంతకుముందు డ్యూటీ ఉండేది ఇప్పుడు ఏమీ లేదు కదా, ఇప్పుడు వచ్చి వెళ్తూ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి సరేనమ్మా వీలు చూసుకుని వస్తానులే అని చెప్పి ఇంకా సత్యం కాస్త చెప్తాడు. చెప్పేసరికి అంతా కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఏంటత్తయ్య గారు శుభవార్త ఏదో అన్నారు అనగానే ఏ ఇప్పుడే చెప్పాలా, చెప్పకపోతే ఏం చేస్తావు, మధ్యాహ్నం భోజనాలు చేశాక చెప్తాను కదా అని చెప్పనేసరికి వెంటనే మీనా కాస్త వంట రెడీ చేస్తాను అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి నువ్వెప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి మీనా, అందుకే ఒక శుభవార్తను తీసుకొచ్చాను అనగానే శుభవార్త శుభవార్త అంటున్నావు ఏంటి నానమ్మా అని చెప్పనేసరికి నీకైతే కాదులేరా, ఇది మీనా బాలుకి సత్యానికి అయితే రవికి శృతికి మాత్రమే శుభవార్త, మీ ముగ్గురికి దుర్వార్తే అని చెప్పనేసరికి మా ముగ్గురికి దుర్వార్త ఏంటి అనగానే ఇది మీనా బాలులకి సంబంధించిన విషయం కదా, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని కోరుకునేది వీళ్ళ ముగ్గురే కదా, అందుకని అలా అన్నాను అనగానే ఏంటి శుభవార్త అని చెప్పింది వాళ్ళ గురించా, ఇంతకీ ఏంటో ఆ శుభవార్త? ఒరే బాలు, నువ్వు నాకు పెళ్లి కాకముందు నెల నెల కొంచెం కొంచెం డబ్బులు పంపించేవాడు కదా, కారు నేనే కొనిపెట్టానని అని చెప్పనేసరికి అవును పంపించేవాణ్ణి, ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు కూడా పంపించినా సరే ఖర్చులు అడ్జస్ట్ చేసుకుని పంపిస్తాను అనగానే ఉండరా బడుద్దాయి, నేను చెప్పేది పూర్తిగా వినరా, నువ్వు పంపించిన డబ్బులు అక్కడ ఒక ల్యాండ్ ఉంటే ల్యాండ్కి పెట్టాను, అక్కడ ఒక పొలం కొన్నాను, ఆ పొలం గుండా ఇప్పుడు హైవే వస్తుందంట, అందుకని అప్పుడు లక్షల్లో కొన్న స్థలానికి ఇప్పుడు కోట్లు పలుకుతుందిరా, అంటే నువ్వు ఆ స్థలం అమ్మితే కోటీశ్వరుడు అవుతావన్నమాట, అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి అలా నిలబడిపోతుంది. ఏంట్రా సత్యం, నీ భార్య గుండాగిపోయినట్టుంది, బాలు కోటీశ్వరుడయ్యాడంటే అని చెప్పాను. కానీ బాలు గురించి ఏం చెప్పినా ప్రభావతి ఇలాగే కదా అమ్మా రిల రియాక్ట్ అవుతుంది. ప్రభావతి మొహం మీద ఒక గ్లాసు నీళ్లు కొడితే మామూలు మనిషి అవుతుంది. అమ్మ మీనా, ఒక గ్లాసు నీళ్ళు తీసుకురా అని చెప్పనేసరికి మీనా కాస్త నీళ్ళు తీసుకొచ్చి ఇవ్వడంతో సత్యం కాస్త మొహం మీద నీళ్లు కొడతాడు. కొట్టేసరికి ఏంటి బాలు కోటీశ్వరుడా అని చెప్పి మాట్లాడేసరికి, అవునే వాడు కష్టపడి నాకు డబ్బు పంపించాడు, ఆ డబ్బులన్నీ పెట్టి నేను అక్కడ ఒక స్థలం కొన్నాను, దాని పక్కన హైవే రావడం వల్లే అయ్యి స్థలానికి అంత రేటు పెరిగింది అని చెప్పనేసరికి, సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పాను. కానీ ఏం చేద్దాం అనుకోవడం ఏంటి, ఆ స్థలం అమ్మేయడానికి బాలు వస్తే స్థలాన్ని అమ్మేస్తే కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. అప్పుడు వాడు వాడి భార్య హ్యాపీగా ఎంజాయ్గా సంతోషంగా స జీవితాన్ని మొదలు పెడతారు. ఈ పూల కొట్టు పెట్టుకునే పని ఉండదు. వాడు డ్రైవింగ్ చేసుకోవాలనుకుంటే చేసుకుంటాడు, లేకపోతే లేదు, అది వాడిష్టం. మీనా చేత మాత్రం పూల కొట్టు తీయించేస్తారు అంతే అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య నేను ఒక పని చెప్తాను చేస్తారా అని చెప్పనేసరికి, ఏంటి అని చెప్పాను. కానీ అయినా బాలుని నేనే కొడుకులా చూసుకున్నాను కదా అత్తయ్య, అప్పుడు నాకు ఆ పొలంలో ఆ సైట్లో కొంచెం భాగం వస్తుంది కదా, అమ్మితే డబ్బులు వచ్చే డబ్బుల్లో నాకు కూడా ఇస్తారా అత్తయ్య అని చెప్పనేసరికి, నాకు తెలుసు ప్రభా, నీ మనస్తత్వం ఏంటో నేను ముందే గెస్ చేశాను. బాలు సంతోషంగా ఉన్నాడు, కలిసొస్తుంది అంటే నువ్వు చూసి ఓర్వలేవన్న విషయం నాకు తెలుసు. అందుకనే నువ్వు బాలుకి వచ్చే డబ్బులో నీకు కూడా డబ్బులు ఇవ్వాలా? నీకెందుకు డబ్బులు ఇవ్వాలి? వాడికి ఏ రోజైనా కడుపు నిండా తిండి పెట్టావా? పడుకోవడానికి ఒక స్థలం ఇచ్చావా? ఇంట్లో ఉంటున్నాడనే మాటే గాని ఎప్పుడూ వాడిని కొడుకులా చూసింది లేదు. వాడు ఎన్నో కష్టాలు అనుభవించాడు. తినడానికి నువ్వు ఏ రోజు వాడికి కడుపు నిండా తిండి కూడా పెట్టలేదు. మీనా వచ్చిన కానించే వాడు కొంచెం సంతోషంగా ఉన్నాడు, కడుపు నిండా కూడా తిండి తింటున్నాడు. అయినా వాడు కష్టపడిన డబ్బులు వాడికి మాత్రమే చెందాలి. ఎరా సత్యం? అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. వాడు కష్టపడి డబ్బులు పంపిస్తే నువ్వు అక్కడ సైట్ కొన్నావు, అందులో తప్పేముంది? వాడే ఆ సైటుకి మొత్తం వచ్చే డబ్బుకి వారసుడు అని చెప్పనేసరికి, సరేరా బాలు, రేపే మనం వెళ్ళి అక్కడ సైట్ అమ్మే ప్రోగ్రామ్ అంతా చేసుకుని డబ్బులు తెచ్చుకుంది కానీ స్మార్ట్ స్పాట్లోనే ఇచ్చేస్తున్నారు అని చెప్పనేసరికి సరే అని బాలు కాస్త అక్కడికి వెళ్ళి ఇంకా డబ్బు మొత్తాన్ని తీసుకుంటాడు. తీసుకున్నవన్నీ కూడా బ్యాంకులో వేసి మీనాకి కావాల్సి మీనాకు ఎప్పుడెప్పుడు ఏం కొంటానన్నాడో అంతా కూడా లిస్టు చూసుకుని మొత్తం నగలన్నీ కూడా తీసుకొచ్చి మీనా మెడలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ ఉంటాడు. అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా ప్రభావతి అయితే.
ఏంటి ఈ బాలు మీనా కోటీశ్వర్లా? ఎప్పటికీ వీడు ఎదుగుదల వెదగడా? ఎప్పటికీ ఇలానే ఉంటాడా ఈ మనోజ్ గాడు? వీడేంటో వీడి పరిస్థితి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. వీడు ఎలా ఎందుకు మారిపోయాడో ఏమీ తెలియడం లేదు. ఏ పని కూడా సరిగ్గా చేయడు, ఏ పని కూడా ఆచరణలో పెట్టడు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బాలు మీనా అయితే చాలా సంతోషపడిపోతారు. మనం ఇక్కడే ఉందామండి అని చెప్పాను కానీ ఇక్కడే ఉందాము, వేరే ఇంటికి ఏమీ వద్దు, నేను ట్రావెల్స్ అన్నీ కూడా పెట్టుకుంటాను ఆ డబ్బుతో అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పనేసరికి ఇక మీదట నువ్వు పూలు కూడా అమ్మొద్దు మీనా, ఇంట్లోనే కూర్చో, ఇంట్లో పని చేసుకుంటూ ఇంట్లోనే ఉండు, నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా నువ్వు ఇక్కడే ఉండు, ఈసారి నిన్నెవరూ కూడా ఏమీ అనర్లే, ఎంతైనా డబ్బొచ్చింది కదా, డబ్బు మహిమ ఎవరిని ఎలాంటి వాళ్ళనైనా సరే మార్చేస్తుంది, డబ్బుకున్న విలువ మనిషికి లేదు, డబ్బు ఉన్నందువల్ల నీకు మంచి బాగానే విలువనిస్తారు అని చెప్పి ఇంకా బాలు కాస్త అంటాడు. ఇంకా సుశీలమ్మ అయితే చాలా సంతోషపడుతుంది. బాలు మీనాల జీవితంలో ఎప్పుడూ ఏది జరగదు అనుకున్నాను, వాళ్ళ వల్ల మంచి జరుగుతుంది అని మం వాళ్ళకి మంచి వస్తుందని ఇప్పుడే నాకు అర్థమైంది. ఎలాంటి బాధ లేదు, ఇంకా ఎలాంటి గొడవ లేదు, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా అందరూ కూడా ముఖ్యంగా సుశీలమ్మ బా సత్యం అనుకుంటారు. అనుకునేసరికి ప్రభావతి మాత్రం ఇప్పుడు మీనాతో ఏ పని చేయించకపోతే పనులన్నీ నేనే చెయ్యాలి, అలా మీనా ఇంతకు ముందులా పనులు చేస్తూ ఆ బాలుగాడి కంట పడిందే అనుకో, బాలుగాడు ఇంకా నన్ను బ్రతకనిస్తాడా? అస్సలు బ్రతకనివ్వడు, ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. ఆడు వెళ్తూ వెళ్తూ వాళ్ళ నాన్నను కూడా తీసుకువెళ్ళిపోతాడు. ఆయన లేకపోతే నేను ఎలా ఉంటాను? నా గురించి ఆలోచించే పని లేదా? వాడి గురించి మాత్రమే వాడు ఆలోచించుకుంటాడా అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త మీనాని ప్రేమగా చూసుకోవడం మొదలు పెడుతుంది. ఏదైతే అదే జరిగిందని రోహిణితో మాత్రం పనులు చేపిస్తూ ఉంటుంది. ఇవన్నీ నేను చెయ్యాలంటే నా వల్ల కాదత్తయ్య అని చెప్పాను కానీ అయితే అర్జెంటుగా మీ నాన్నని రమ్మను, మీనా బాలు ఎలా కోటీశ్వర్లు అయ్యారో మీరు కూడా అలాగే కోటీశ్వర్లు అవ్వాలి, అలా అవ్వాలి అంటే కెనడాలో జాబ్ రావాలి, మీ నాన్న డబ్బులు తీసుకొస్తే మనోజ్కి కెనడాలో జాబ్ వస్తుంది, అప్పుడు నువ్వు మనోజ్ సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.